రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూసిన తోట వచ్చేసి ముదివేడు క్రాస్. ముదివేడు ఊర్లోకి ఇంకా పోలేదు. ముదివేడు క్రాస్లోనే ప్లాంటేషన్ ఇది, ఎంట్రన్స్లోనే. ఇప్పుడే ప్లాంటేషన్ జరగలేదు, పేపర్ అనేది చేస్తున్నారు. మొత్తం 2 ఎకరాలు పేపర్ వేస్తున్నది. మరొక ఎకరా అనేది ఒక 35 డేస్ అయింది. ఆ పక్కన తోట ఉంది, అది కానీ చూపిస్తా. ప్రజెంట్ 2 ఎకరాలకు పేపర్ వేస్తున్నాడు. రైతు పేరు వచ్చేసి పురుషోత్తము, గ్రామం వచ్చేసి ముదివేడు, వాళ్ళ సొంత ఊరు వచ్చేసి ముదివేడు సర్కిల్లోనే వాళ్ళ తోట ఉండేది. ఇక్కడ ఆవులంతా వాళ్ళు మేపుకుంటే ఈడే ఉన్నారు వాళ్ళు. అంటే ఇల్లు అంతా వాళ్ళదేనా, ఆవులు మేపుకుంటే ఈడే వాళ్ళ తోటకాడ ఉంటారు. మొత్తం వచ్చేసి 2 ఎకరాలు. మళ్ళీ ఇప్పుడు పేపర్ అనేది వేస్తున్నాడు. సింగిల్ నారే, సింగిల్ మొక్కే. ఏమి ఇప్పుడే మన మొలకల చెరువు ఇన్ఫర్మేషన్ వచ్చిందా? టాప్ రేట్ వచ్చేసి 380 రూపాయలు అంట ప్రజెంట్ ఇప్పుడు. అది కానీ ధర అనేది ఏమైనా పెరిగే అవకాశం ఉంటే మనం నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. అంతలోపల ఇది తోట ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మళ్ళీ అది అప్లోడ్ చేస్తాను. మళ్ళీ సెకండ్ యాక్షన్ ఎంత ఎంత పోయిందనేది చూస్తాను. ఏమన్నా మనము రైతు డీటెయిల్స్ తెలుసుకున్నాను కదా. పురుషోత్తమ రెడ్డి, గ్రామం వచ్చేసి ముదివేడు, ముదివేడు క్రాస్లో ప్లాంటేషను. మొత్తం 2 ఎకరాలు మళ్ళీ పేపర్ వేస్తాడు. ఒక ఎకరా ఒక 35 రోజులు అయింది, పురి కట్టేసినాడు. అది కానీ చూపిస్తా వీడియో. పేపర్లు అయితే ఈ సైడ్ కానీ బాగా ప్లాంటేషన్ చేస్తున్నారు. ఒకరు వచ్చేసి ఒక మహేష్ వాళ్ళంతా, మహేష్ అన్న వాళ్ళంతా 30 ఎకరాలు 20 ఎకరాలు అట్లా వేసినారన్న. అది కన్నా రేపు సాయంత్రం అయినా కానీ రేపు తెల్లారి కానీ ఒకరి కానీ ఒక వీడియో తీసి పెడతాను. మళ్ళీ వచ్చేసి సుధాకర్ అంతా వాళ్ళు కానీ ఒక 3 ఎకరాలు అనేది ప్లాంటేషన్ చేసినారు, మనకు తెలిసినంత ముదివేడులో ఇన్ఫర్మేషన్. మళ్ళీ రెడ్డి అని ఒక ఆయన ఒక 5 ఎకర్స్ వేసినాడు. నా ఎక్కువ తోట ఈడ వచ్చేసి ఇంకో 25 డేస్లో షాంపల్స్ అయ్యేటివి కొన్ని చేస్తున్నట్లున్నాయి ఈ ముదివేడులో. ప్రజెంట్ ముదివేడులో అయితే కనుక ఇంకా 25 డేస్లో షాంపులు అయ్యేటివి ఉన్నాయి. ఇప్పుడిప్పుడే పేపర్ కానీ వేస్తున్నారు, దానికి తగ్గట్టుగానే వేస్తున్నారు. ఒక కానీ ఇన్ఫర్మేషన్ ఏమంటే ఇంకా 25 డేస్లో షాంపులు వేయటం ఉన్నాయి ముదివేడులో, ముదివేడు తంబళ్లపల్లి రోడ్లో. అవి కానీ వీడియోలు చూపిస్తాను ప్లాంటేషన్ ఎట్లా నడిచిందని. ఓకేనా? ప్రజెంట్ ఇది 2 ఎకరాలు చూడండి, లాస్ట్ దాకా పోవాలా చూపిస్తా. మళ్ళీ అది వచ్చి 35 డేస్ అయినది తోట చూపిస్తా చూడండి ఒకసారి. ఓకేనా? ఇది ఆడ కట్ చేద్దాం, అది చూపిద్దాం, అది చూద్దాం. అది ఒక ఎకరా ఉందంట ప్లాంటేషన్ 35 డేస్దే. ఆ వీడియో చూడొద్దురు, అట్లే కంటిన్యూ చేస్తా దాంట్లోనే. ఇదేనా ఆయన పురుషోత్తమం అన్నది ఒక ఎకరా 35 డేస్ ఇది ప్లాంటేషన్, 35 రోజుల పంట ఇది. మొత్తం రోడ్డు దాకా ఉంది, చూపిస్తా రోడ్డు దాకా చూద్దురు వీడియో. ఒక ఎకరా ఉంది, 35 రోజుల పంట. నా ఈ సైడ్ మళ్ళీ కురబల కోట ఆ సైడ్ అంతా ఫుల్గా చేస్తున్నారు అన్న ప్లాంటేషను. ఒక ఎకరా ఒక రైతు వచ్చి ఒక ఎకరా వేసే రైతు 3 ఎకరాలు వేస్తున్నాడు. ఏమి ఇప్పుడిప్పుడే చూపిస్తా చూడండి. ఇది 35 డేస్ నా ప్లాంటేషన్ ఇది. ఆ రైతుది ఇది కన్నా ఆడ పేపర్ వేస్తున్నారు, ఇటు పక్కన తోట చూడండి అన్న.
ముదివేడులో ఉండాలి.
చూస్తున్నారు కదా నా తోట, ఆ రోడ్డు దాకా యాపమాన్ దాకా ఉంది. ఉన్ని ఎండ జాస్తిగా ఉంది. సమయం వచ్చేసి 4 గంటలు, 4:30 అవుతుంది సమయము, కానీ ఎండ ఉంది. నేను ఒక వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకి ఎట్లా కాదన్నా ఒక రెండు మూడు వీడియోలు ఖచ్చితంగా చేస్తానన్న తోటల గురించి. ఎక్కడెక్కడ నడుస్తుంది ప్లాంటేషన్, చెంగూరు రోడ్డు, CTM గట్టు, కొత్తకోట రోడ్లో చూస్తూ చూడండి, నా ఛానల్ చూడండి. కాదండి, మీకు రోజు రెండు వీడియోలు అనేది ఖచ్చితంగా వస్తాయన్న. ఇన్ఫర్మేషన్ ఎట్లా నడుస్తుంది ప్లాంటేషన్ అనేది చూపిస్తా. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొబైల్ నెంబర్ వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఎట్లా నడుస్తుంది అనేది మా మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. Okay, thank you. తోట చూపిస్తారండి లాస్ట్ దాకా.
వేసినామంట ఎక్కువగా. ముదివేడుకు అది ఆ ఊరు చెప్పి నీకు నేను.
కోసువారిపల్లె.
ఆ ఊరికి పోయే రోడ్లో వేసినావు నాకు.
దిక్కులేని టమాటా వేసినారులే ఆ రోడ్లో. చూద్దాంలే, ఏముంది, ఇప్పుడే పోదాం, మళ్ళీ పోదామా? Okay, thanks.
Yeah ఊరు?